నమస్కారం. అమ్మయ్యా, ఆంధ్రప్రదేశ్ ప్రజల ఆర్థిక స్థితిగతులే కాదు, ఆంధ్రప్రదేశ్ రూపురేఖలే కాదు, ఆంధ్రప్రదేశ్ ప్రపంచంలోనే నెంబర్ 1 గా ఉండాలని కోరుకునే వాళ్ళల్లో మొట్టమొదటి వాడిని. తెలుగు ప్రజలందరూ సుఖశాంతులతో వర్ధిల్లాలని చెప్పి కోరుకునే వాళ్ళల్లో మొదటి వాడిని. ఆంధ్రప్రదేశ్కి మంచి రోజులు రాబోతున్నాయి అనేటువంటి దానికి మరి అది వాస్తవమో అవాస్తవమో తెలియదు కానీ రాయిటర్స్ అనే ప్రపంచ ప్రసిద్ధిగాంచినటువంటి ఒక వార్తా సంస్థ రాయిటర్స్ అనేది, అది 1851లో లండన్ లో జర్మనీకి చెందినటువంటి పాల్ రాయిటర్ అని ఆయన ప్రారంభించాడు. ఆ సంస్థలో 2700 మంది జర్నలిస్టులు పనిచేస్తారు, 600 మంది ఫోటో జర్నలిస్టులు పనిచేస్తారు, 200 ప్రాంతాలు, 78 దేశాల నుంచి 16 భాషల్లో వార్తలు వాళ్ళు పబ్లిష్ చేస్తారు. అన్ని న్యూస్ పేపర్లకి, న్యూస్ ఛానళ్లకి కూడా పంపుతూ ఉంటారు. రాయిటర్స్ సంస్థ అనేది ఎటువంటిదంటే, Reuters journalists use the standards and values as a guide for their presentation and disclosures of relevant interest to maintain the values of integrity and freedom upon which their reputation for reliability, accuracy, speed. ఇది ఆ సంస్థకు ఉన్నటువంటి నీతి, నిజాయితీ, నిబద్ధత. అటువంటి సంస్థ నుంచి వార్త వచ్చిందంటే అది కొంతమేరకు నమ్మశక్యంగానే ఉంటుంది. ఫ్యాక్ట్ చెక్ చేస్తే కొన్ని చోట్ల అవునని వస్తోంది, కొన్ని చోట్ల కాదని వస్తోంది. అయినా సరే, ఏదైనా సరే మనకు ఆనందమే కదా, తెలుగు ప్రజలు గర్వపడాలని విషయమే కదా. ఆంధ్రప్రదేశ్కి మొట్టమొదటిసారి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కాదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి, ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి గర్వకారణం ఏంటంటే 2026 సంవత్సరంలో ప్రధానమంత్రిగా ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారు దిగిపోతారట. చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ బాబు గారు కానీ ప్రధానమంత్రి అయ్యే అవకాశాలు ఉన్నాయని ఆ సంస్థ పంపినట్లుగా ఒక వార్తా కథనం బాగా సర్క్యులేట్ అవుతోంది. మరి పెదబాబు గాని చిన్నబాబు గాని ప్రధానమంత్రి అయ్యారంటే తెలుగు ప్రజలు గర్వించదగ్గ విషయమే కదా, మంచిదే కదా. అక్కడ వరకు ఓకే. వారు అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత రాష్ట్రాన్ని పరిపాలించేది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారే. అక్కడ తండ్రి కొడుకులు ఇద్దరూ కూడా కేంద్రానికి వెళ్ళిపోతే, ఒకరు ప్రధానమంత్రిగా ఒకరు డిప్యూటీ ప్రధానమంత్రిగా వెళ్ళిపోతే రాష్ట్రాన్ని పరిపాలించాల్సిన అటువంటి సామర్థ్యం ఉండి ప్రజల గురించి ఆలోచించే వ్యక్తి ఎవరుంటారు? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం గురించి ఆలోచించే వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి. కనుక జగన్మోహన్ రెడ్డి గారికి అదృష్టము 2029 దాకా కూడా కాకుండానే 2026లోనే వరించేటట్లుగా కనపడుతోంది. మళ్లీ ముఖ్యమంత్రి అయ్యే అవకాశాలు కనపడుతున్నాయి మరి ఆ వార్తా కథనం ప్రకారంగా. కారణం, పెదబాబు చిన్నబాబు కేంద్రానికి వెళ్ళిపోతే, దేశ రాజకీయాల మీద పట్టు సంపాదిస్తే, రాష్ట్రాన్ని, రాష్ట్ర రాజకీయాన్ని సమర్థవంతంగా నడపాలి అని అంటే ఆ స్థాయికి తగ్గటువంటి నాయకుడు తెలుగుదేశం పార్టీలో లేరన్నట్లుగానే ప్రజలు భావిస్తారు. వారు పొత్తు పెట్టుకున్న పార్టీలలో కూడా లేరనే భావిస్తారు తెలుగు ప్రజలు. రాష్ట్ర రాజకీయం మొత్తం కూడా అల్లకల్లోలమైపోతుంది. శాంతి భద్రతలకి విఘాతం కలిగే అవకాశాలు కూడా ఉంటాయి. అటువంటి సమయంలో ఆంధ్రప్రదేశ్ శాసనసభను రద్దు చేసి మళ్లీ ఎన్నికలు జరిపితే జగన్మోహన్ రెడ్డి గారు గెలిచే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. ఇప్పటికే దాదాపు రాష్ట్ర ఓటర్లలో 10% మంది వ్యతిరేకత చూపుతున్నారు. ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారికి 40% వచ్చింది. 40 + 10 50% అయితే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రావడం తథ్యం, గ్యారంటీ. అయినా కూడా మన సంతోషమైనటువంటి వార్త ఇది. ఆయన చక్కటి రాజకీయం చేయగలడు ఆయన చంద్రబాబు నాయుడు గారు, అందులో డౌట్ లేదు. కాకపోతే రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ చంద్రబాబు నాయుడు గారిని ప్రధానమంత్రి పదవి ఇవ్వడానికి అనుకూలిస్తుందా ఆ సంస్థ? భారతీయ జనతా పార్టీలోని నేతలు చంద్రబాబు నాయుడు గారిని తమ నాయకుడిగా అంగీకరిస్తారా అనేది సందేహాస్పదం. ఏదేమైనా కానీ నేను గతంలో చెప్పాను, 2026లో మాత్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి రాజ్యసభకు జరిగే ద్వైవార్షిక ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారు రాజ్యసభకు పోటీ చేసి కేంద్ర మంత్రి పదవి అలంకరిస్తారని నేను ఊహాగానాలు చేశాను. కొంతమంది నాకు తెలిసిన బీజేపీ నాయకులు నాతో చెప్పిన మాట అది. కొంతమంది బీజేపీ నాయకులు గుసగుసలాడుకుంటున్నారు. కేంద్ర మంత్రి పదవి చంద్రబాబు నాయుడు గారు చేపడతారని అనుకున్నాను, కానీ ఏకంగా ప్రధానమంత్రి పదవి వస్తుందంటే హ్యాట్స్ ఆఫ్ టు రైటర్స్. భారతదేశంలో ఉన్నటువంటి పాత్రికేయులు కానీ, పత్రికా సంస్థలు కానీ, యజమానులు కానీ, టీవీ ఛానళ్లు కానీ ఎవరూ రాయలేనటువంటి ఒక గొప్ప వార్తని, తెలుగు ప్రజలందరూ హర్షించదగ్గ వార్తని అందించారు. చంద్రబాబు నాయుడు గారు ప్రధానమంత్రి అయితే చాలా మంచిది, పారిశ్రామికంగా చాలా అభివృద్ధి చెందుతుందని పారిశ్రామికవేత్తలందరూ కూడా హర్షించవచ్చేమో. ఎందుకంటే 99 పైసలకి, 66 పైసలకి వందల ఎకరాలు ఇస్తారు వాళ్ళకి, వాళ్ళు ఫ్యాక్టరీలు కట్టేస్తారు, దేశం అభివృద్ధి చెందుతుంది అనేటువంటి భావనతోటి పారిశ్రామికవేత్తలు హర్షించవచ్చు. కానీ బీజేపీ లీడర్స్ కానీ, బీజేపీ నాయకులు కానీ, ఆర్ఎస్ఎస్ కానీ బీజేపీ తోటి ఈ రోజు నాడు 23 డిసెంబర్ 2025 నాడు పొత్తులో ఉన్నటువంటి 26 పార్టీలు, 26 రాజకీయ పార్టీలు పొత్తులో ఉన్నాయి.
బీజేపీ తోటి. ఆ పార్టీలన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారి నాయకత్వాన్ని, దేశ నాయకత్వాన్ని అంగీకరిస్తాయా అన్నదే పెద్ద ప్రశ్న ఇక్కడ. అవును, వాళ్ళని అంగీకరింపచేసే స్థాయి, ఆలోచన శక్తి ఆయనకు ఉండి ఉండొచ్చు, చంద్రబాబు నాయుడు గారికి ఉండి ఉండొచ్చు. ఎందుకంటే అమిత్ షా గారి మీద రాళ్లేసినారు, సాక్షాత్తు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని అనరాని మాటలు అన్నారు, ఎన్నో మాటలు అన్నారు. అయినా సరే వాళ్ళు చంద్రబాబు నాయుడు గారితో పొత్తు పెట్టుకున్నారు. సో రాజకీయాలలో ఏదైనా జరగచ్చు కనుక వారికి కూడా సంపద సృష్టి కావాలి. ఆ భారతీయ జనతా పార్టీకి కూడా సంపద సృష్టి, అందులో ఆరితేరిపోయిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఆయనే చెప్తాడు, నేను సంపద సృష్టిస్తా, సంపద సృష్టిస్తా అని. సో ఆయన ఆరితేరిన వ్యక్తి. అటువంటి వ్యక్తులు భారతీయ జనతా పార్టీ కూడా అవసరం ఉన్నారేమో. లేదా తెలుగుదేశం పార్టీని భారతీయ జనతా పార్టీలో విలీనం చేసి ప్రధానమంత్రి పదవి దక్కించుకుంటారా అనేటువంటి అనుమానం కూడా వస్తుంది ఇక్కడ. ఏది ఏమైనా సరే ఆంధ్రప్రదేశ్ ప్రజలు సుఖశాంతులతో ఉండడానికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు త్వరలో అధికారంలోకి రావడానికి అవకాశాలు ఉన్నట్లుగా కొంతమంది విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. సో రాష్ట్ర ప్రజలందరూ కూడా కరతాళ ధ్వనులతోటి పళ్ళాలు తపళ్ళాలు తీసుకుని చప్పుళ్ళు చేస్తూ ఆయనకి ప్రధానమంత్రి పదవి రావాలని, చంద్రబాబు నాయుడు గారికి ప్రధానమంత్రి పదవి రావాలని, లోకేష్ బాబు ఉప ప్రధానమంత్రి కావాలని కోరుకుందాం. జై హింద్.